అందరికీ నమస్తే, నేను భాగ్యలక్ష్మిని. మీకోసం బొచ్చడు ముచ్చట్లు పట్టుకొచ్చినుల్లా అన్నట్టు అంత మంచిదే కదా. పారి మరి అర్ధగంట సేపు పుర్సత్తుగా Katharnak Varthalu చెప్పుకుందాం. అంతకంటే ముందుగాల ఏంటియో ఎరికే కదా, అవే నెత్తి గీతలు. కేసు కట్టిర్రు జగనన్న మీద, ఐదేళ్ల శిక్ష ఖాయమట. అరవింద్ అన్న చెప్తుండు జాతకం, ఇక బందేనట BRS దుకాణం. గాంధీ భవన్ల ధర్నా చేసిన గొర్రెలు పరేషన్ అయిపోయిర్రు లీడర్లు. ఆరు గంటలల్లా అరలచ్చ కమాయించుడు ఎలా, ఈ దొంగోడు ఇత్తడట ఐడియా. అన్నట్టు మీకు ఈ ముచ్చట ఎరకైందానొల్లా, మన జగనన్న మీద కేసు పడ్డది కాదు. ఆ జగనన్న మీద ఇప్పటికే కేసులుండే, బెయిల్ మీద కూడా ఉన్నాడు కదా, మళ్ళా కొత్తగా కేసులు గీసులు అంటున్నవేంది అని అంటారా? అనకుర్రి అనకుర్రి, అన్న మీద ఇంకో కేసు పడ్డది, ఏటు అట. అగో. అయితే మొన్న జగనన్న పల్నాడు టూర్ వేసినప్పుడు ఒక తాత కార్ కింద పడి కాలం చేసే కదా, సింగయ్యనట సింగయ్య. అయితే ఈ సింగయ్య చచ్చిపోయింది జగనన్న కార్ కింద పడేనట. అందుకే అన్న మీద కేసు పెట్టిర్రు గుంటూరు జిల్లా పోలీసులు. కారు దోలున రమణారెడ్డి ఏవన్నట, కార్ల కూసున్న జగనన్న ఏటు అట. ఇక వీళ్ళే కాదు, P A Nageswar Reddy, Y V Subbareddy sir, Perni Nani sir, Vidadala రజనక్క మీద కూడా కేసు కట్టిర్రట. అసలైతే తాడేపల్లి నుంచి సత్తెనపల్లికి మూడు కార్లకే పర్మిషన్ ఇచ్చిర్రట పోలీసులు. కానీ జగనన్ననేమో యాభై కార్లతోని ర్యాలీ తీసిండని పోలీసులు చెప్తుర్రు. ఇక గిన్నిగనం కార్ల ర్యాలీ ఎయ్యబట్టే సింగయ్య కార్ కింద పడి చచ్చిపోయిండని అంటుర్రు. అన్నట్టు ఇంకోటి ఇంపార్టెంట్ ముచ్చట చెప్పుడు మర్చినా, జగనన్న మీద పెట్టిన కేసు జరంతా గట్టిదేనటనొల్లా. అన్న మీద నేరం రుజువైతే ఐదు నుంచి పదేండ్ల జైలు శిక్ష పడుతుందని అంటూర్రు. అదన్నట్టు ముచ్చట మరి.
ఇప్పుడు ఏందంటే ఎంపీ అరవింద్ అన్న కాడికి పోదాం మనం. అన్న ఎరికే కదా, షానొద్దులకు మన వార్తలకచ్చిండు. కానీ ఏ మాట కామాటనొల్లా అరవింద్ అన్నకు ఈ BRS వాళ్ళన్నా, కేసీఆర్ సార్ అన్న, మన రామన్నన్న శానా శానా పాయిరం. వాళ్లకు ముద్దు పేర్లు పెట్టుకొని పిలుచుకుంటాడు. BRS పార్టీ గుణగణాలను, వాళ్ళు చేసిన ఘనకార్యాలను బయటికి చెప్తూనే ఉంటాడు. అసలు నన్ను అడిగితే BRS పార్టీలా ఏమైతుందో ఆ పార్టీ లీడర్ల కంటే కూడా అరవింద్ అన్నకే బాగా ఎరికైనట్టు కొడుతుంది. అంటే అన్నగారి మాటలు గట్లుంటాయి అన్నట్టు అరవింద్ అన్న ఏదో జోష్యం చెప్పిండు, ఏంటిదో మీరు కూడా వినాలే, BRS పార్టోళ్ళు కూడా చూసి తరించాలే. అరవింద్ అన్న అందుకోవేయిగా.
మూడు సీట్లు రా వీళ్ళకి తిప్పి కొడితే. ఆ కేసీఆర్ నిలబడాడు ముసలోడు. నెక్స్ట్ టైం సిరిసిల్ల నాకు హరీష్ ఒక్కడే గెలుస్తాడు అనిపిస్తుంది అండి ఆ సిద్దిపేటలో. సిద్దిపేట బయట ఆయన కూడా లుటపీస్ ఏం లేదా. సిరిసిల్ల కూడా కేటీఆర్ని ఓడగొడతాం.
ఏ ఆగో ఎంపీ అరవింద్ అన్న షానొద్దులకు దర్శనమిచ్చిండు కదా. అన్నా నమస్తేనే, అంత మంచేనా? అవుగాని ఏందన్నా గిట్లా ముంగట పడ్డు, కేసీఆర్ సార్ కోసమేనా?
గదముక్కోడు కాళేశ్వరంలా వీళ్ళని గప్ప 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 గుద్ది రప్ప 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 జైలు వేయాలి ఫస్ట్.
ఆగో అన్న నోటి నుంచి కూడా రప్ప రప్ప డైలాగ్ అత్తాంది కదా. ఇంతకు ఎవల్ని రప్ప రప్ప ఎయ్యాలే, ఎవల్ని గుద్దాలే, ఎందుకు, ఏమిటి, ఎలా, జరా అర్థమయ్యేటట్టు చెప్పురాదన్నా.
గదముక్కోడు కాళేశ్వరంలా లిక్కర్ స్కామ్లా ఇట్లాంటి ఏమనుకున్నారు బిడ్డే. వాడు ట్యాపింగ్ టిల్లుగాడు ట్యాపింగ్లా ఈ కార్లా విద్యుత్ స్తంభం లెక్క పొడుగ్గున్నటోడు విద్యుత్ స్కామ్లా వీళ్ళని గప్ప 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 గుద్ది రప్ప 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 జైలు వేయాలి ఫస్ట్. జైలు వేసినాక మళ్ళా రప్ప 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 ఇంకా స్కాములు బయటపడతాయి. ఇలా ముఖానికి త్రీ పాయింట్ మూడు సీట్లు రా వీళ్ళకి తిప్పి కొడితే. ఆ కేసీఆర్ నిలబడాడు ముసలోడు. నెక్స్ట్ టైం సిరిసిల్ల నాకు హరీష్ ఒక్కడే గెలుస్తాడు అనిపిస్తుంది అండి ఆ సిద్దిపేటలో. సిద్దిపేట బయట ఆయన కూడా లుటపీస్ ఏం లేదా. సిరిసిల్ల కూడా కేటీఆర్ని ఓడగొడతాం.
ఆగనట. మొత్తానికి అరవింద్ అన్న జోష్యం చెప్పేసిండు. హరీష్ అన్న ఒక్కడు గెళ్తే గెళ్తాడట గాని కడుమోళ్ళందరూ బిస్తర్ సదురుకున్నారట కదా. మరి ఇప్పుడు ఏం చేద్దామంటావన్నా అరవింద్ అన్న?
రేవంత్ వీళ్ళని సక్రమంగా న్యాయబద్ధంగా లోపల వేయకపోతే రేవంత్ is already unpopular, పూర్తిగా అన్పాపులర్ అయిపోతుంది. పొద్దున మాట్లాడి బెదిరించి మధ్యాహ్నం సాయంత్రం సంచులు తీసుకున్నాడు కాదు. నువ్వు చేయలేదా, నీ పార్టీ, నువ్వు, నీ రాజకీయ జీవితం కూడా భూస్థాపితం అవుతుంది.
అగో రేవంత్ అన్నకు కూడా చిన్నపాటి వార్నింగ్ ఇచ్చిండు కదా. వార్నింగ్ అంటారా లేకుంటే జాగ్రత్తలు చెప్తుండా ఏమో అన్నకే తెలవాలే. మొత్తానికి BRS దుకాణం బందు, అరెస్టు చేయకుంటే రేవంత్ అన్న పని కూడా తుస్సు అని తేల్చి పడేసిండు అరవింద్ అన్న.
గదముక్కోడు కాళేశ్వరంలా, లిక్కర్ స్కామ్లా ఇట్లాంటి ఏమనుకున్నారు బిడ్డే. ట్యాపింగ్ టిల్లుగాడు ట్యాపింగ్లా, ఈ కార్లా, విద్యుత్ స్తంభం లెక్క పొడుగ్గున్నటోడు విద్యుత్ స్కామ్లా, వీళ్ళని గప్ప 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 గుద్ది రప్ప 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 జైలు వేయాలి ఫస్ట్. జైలు వేసినాక మళ్ళా రప్ప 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 ఇంకా స్కాములు బయటపడతాయి.
అవుగాని గాంధీ భవన్ అంటే షయ్యి పార్టీ లీడర్లు ఉండే జాగా కదా. పార్టీలున్న పెద్ద పెద్ద లీడర్ల కాంచెల్లి గల్లీ కార్యకర్తల దాకా గాంధీ భవన్కు వస్తారు. ఉన్నాయి లేని అన్ని ముచ్చట చెప్పుకుంటారు, అవతల పడతారు. అప్పుడప్పుడు నిరుద్యోగులు రైతులు కూడా వచ్చి ధర్నాలు చేస్తారు. అయితే మనుషులే అనుకున్నా గాంధీ భవన్కు మేకలు గొర్రెలు కూడా వచ్చి ధర్నాలు చేస్తాయని అనుకోలేదుల్లా. అరే అవ్వంటే అగో గొర్రెల మంది వచ్చింది గాంధీ భవన్కు, ఎందుకు వచ్చినాయో మనం కూడా అరుసుకుందాం రారి. ఆయ్ ఆగో మేకలు వచ్చినాయి కదా, మేకలు గొర్రెలు కూడా బాగానే ఉన్నాయి. ఏడా అంటారా మన హైదరాబాద్ గాంధీ భవన్లనోల్లా. అగ్గో గాంధీ భవన్లా ఉంటే గింటే Congress లీడర్లు ఉండాలే గాని ఈ గొర్రెలుండుడేంది? కొంపదీసి లీడర్ల వంతుకు ఈ గొర్రెలు మేకలు మీటింగ్ పెట్టుకున్నాయా ఎట్లా అని కారడ్డమాడేరు. అట్లా ఆడకుర్రి. అయితే గొల్ల కుర్మలు ఉన్నారు కదా, వాళ్ళు గాంధీ భవన్ కచ్చి ఇట్లా గొర్రెలు మేకలతోని నిరసన నిరసన ఎత్తుర్రు.
వెంటనే యాదవుల కుర్మలకు మంత్రి పదవి, వెంటనే యాదవుల కుర్మలకు మంత్రి పదవి.
అయితే గొల్ల కుర్పమలకు ఈ షెయ్యి పార్టీ పదవులే ఇత్తలేదట నొల్లా. పదవుల సంగతి పక్కకు పెట్టుర్రి, వాళ్ళను కమస్కం దేకుడు కూడా దేక్తలేదట. మేమేం తప్పు చేసినాం, మా కురుమోళ్లను ఎందుకు పట్టించుకుంటలేరు, మా వోళ్లకు పదవులు ఎందుకు ఇయ్యరు అని గొర్రెలు మేకలు గాంధీ భవన్కు పట్టుకొచ్చి ఆందోళన చేసిర్రు. లెక్కకైతే షెయ్యి పార్టీ లీడర్ల పంచాదులు, కీసులాటలు, ధర్నాలతోని గాంధీ భవన్ కలకలలాడుతుంది కదా. ఇప్పుడు ఈ గొర్రెలు మేకలచ్చుడుతోనే పరేషాన్ అవుడు లీడర్ల వంత అయింది.
యాదవ కుర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పిన పెద్దలు మేము వెంటనే జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో Congress పార్టీకి గత ఎన్నికల్లో గంపగుత్తగా ఓట్లేసినాం. ఇవాళ అగ్రకులస్తులకు ఆరు ఆరు ఇస్తారు, ఎస్సీలకు ఐదు ఇస్తారు, మేము వద్దనట్లేదు. బీసీలలో పెద్ద సామాజిక వర్గమైన యాదవ కుర్మలకు మీరు మంత్రివర్గంలో స్థానం ఎందుకు ఇయ్యరనేది ఇవాళ టీపీసీసీ అధ్యక్షుడా మీరు బాధ్యత కాదా? గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు బాధ్యత కాదా?
ఇప్పుడు ఖతర్నాక్ వార్తలల్లా సిట్టి పొట్టి బిరేకు తీసుకుందాం. నేనైతే ముత్తమంత షాయ బొట్టు తాగత్తా.